హిందువులు మనుషులు కాదా ఈ దేశంలో? హిందువులు మనుషులు కాదా?
శాంక్షన్స్ ఎన్ని వచ్చాయన్న?
హిందువులు మనుషులు కాదా? నేను అడుగుతున్నా చెప్పండి. హిందువులు ట్యాక్సులు కడతలేరా? ఓల్డ్ సిటీ ట్యాక్స్ కడతలేరు. ఎవడైనా పండగ ముందు ట్రాన్స్ఫర్ చేస్తే పనులు ఎట్లా జరుగుతాయి సార్? ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజ్గిరిలో సికింద్రాబాద్ తర్వాత పెద్ద బోనాలు జరుగుతుంది. పండగ ముందు కమిషనర్ ట్రాన్స్ఫర్ చేస్తే కొత్తగా వచ్చిన కమిషనర్ కి ఏ విధంగా తెలుస్తుంది? ఆమె అసలే నాన్ హిందూ, అసలు ఆమె సంస్కృతి సాంప్రదాయాలు కూడా తెలియవు. నేను పోయిన డీసీ ఆఫీస్ పోయిన డీసీ కొత్త డీసీ లేదు, పాత డీసీ లేరు. పాత బస్తీలో ఎక్కడైతే ట్యాక్సులు కూడా కట్టని చోటులో కొంతమంది ఒక సెక్టర్ వాళ్ళు కరెంటు బిల్లులో కూడా పోతుంటే అక్కడ ఒక వర్గం వారు దాడి చేసి కొడుతురు కదా, వాళ్ళకి కోట్లాది రూపాయల డబ్బులు వస్తాయి. ముఖ్యమంత్రి గారి అనుచరులు ఉన్న చోట కోట్లాది రూపాయల డబ్బులు వస్తాయి. కొత్త నగరంలో ఉన్నటువంటి హిందువులు ఏం పాపం చేసిర్రు? ఎందుకు బోనాల పండుగ శాంక్షన్స్ ఇవ్వరు? ఎందుకు బతుకమ్మకు శాంక్షన్స్ ఇవ్వరు? ఎందుకు వినాయక చవితికి శాంక్షన్స్ ఇవ్వరు? ఎందుకు మీకు కక్ష? ఎందుకు హిందువులంటే కోపం? ఎందుకు హిందూ పండుగలకు శాంక్షన్స్ ఉండవు? మేము ట్యాక్సులు కడతలేమా? మా బోనాలకి మీరు ఏర్పాట్లు చేయరా? మీరు అక్కడ ఎంఐఎం వాళ్ళకి వాళ్ళ పండుగలకి కోట్లాది రూపాయల శాంక్షన్స్ ఇస్తున్నారు కదా ఓల్డ్ సిటీలో. మా పండుగలకు మీరు శాంక్షన్స్ ఇవ్వడానికి, ఈ పాటోల్స్ ని పూడ్చడానికి, ఏర్పాట్లు చేయడానికి ఎందుకు మీకు చేతులు రావట్లేదు?